డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిత్య ధర్మ ఆచారముల గురించి కొన్నింటిని తెలుసుకుందాం. మనకందరికీ తెలిసినవే, కానీ మళ్ళీ మరొకసారి పునశ్చరణ చేసుకుంటే మంచిదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఒకటి, ఎవరైనా సరే తల్లిదండ్రులను పూజించాలి, లేదా కనీసం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దూషించకూడదు. ఎవరి ద్వారా ఏదైనా తప్పులు జరిగితే జరగవచ్చు, మనం తల్లిదండ్రులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తప్పుల గురించి మనం దూషించకూడదు. ఇక రెండవది ఏంటంటే, మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్పిన వారిని అధ్యాపకులు లేదా ఉపాధ్యాయులు అంటాం. అయినా సరే ఇద్దరిని కూడా ఏ పరిస్థితిలోనూ కూడా మనం నిందించకూడదు. సాధారణంగా కష్టాలు నిందిస్తూ ఉంటాం, అలా నిందించకూడదు. అలాగే ఈ గురువుగారి దగ్గర కానీ, మనకు చదువు నేర్పినటువంటి అధ్యాపకులు ఉపాధ్యాయుల దగ్గర కానీ కాళ్ళు చాపి కూర్చోకూడదు. పెద్దల దగ్గర కూడా అలా కూర్చోకూడదు, ముందు కనీసం వీరి దగ్గర కూర్చోకూడదు. ఇక తర్వాత విషయం, భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి. ఇక చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, చిన్నపిల్లలను చూడటానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురుదర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినటానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సంతోషాన్ని మన కనులారా చూసి వాళ్ళకి ఆనందం కలుగుతుంది, మనకు కూడా చాలా మనసుకి ఆనందం కలుగుతుంది. ఇంకా భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తమని ఎవరైనా అడిగితే అది మనకు భగవంతుడిచ్చిన ప్రసాదం కింద తీసుకోవాలి. అలాగా భోజనం అనంతరం ఎంగిలాకులు ఎత్తే అవకాశం వస్తే అన్నదాత కంటే కూడా ఎక్కువ పుణ్యం వస్తుంది అని మనకి పురాణాలు చెబుతున్నాయి. అంచేత ఈ విషయాలు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే నేను చేయటం జరిగింది ఈ వీడియో. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. నేను చెప్పిన విషయాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో అక్షరం పొల్లుపోకుండా ఉంచుతున్నాను. అంచేత ఏదైనా అవసరమైతే కనుక మీరు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. నమస్కారం.